పదవ తరగతి పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన ఆణిముత్యాలను శ్రీ సుధా యాజమాన్యం సత్కరించింది. నంద్యాల జిల్లా డోన్పట్నంలోని శ్రీ సుధా విద్యా సంస్థలో వెలువడిన పదవ తరగతి పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను కళాశాల కరస్పాండెంట్ వేణుగోపాలరావు, డైరెక్టర్ సుదర్శన్లు సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు పదవ తరగతి పరీక్షల్లో కళాశాలలో చదువుతున్న విద్యార్థులు డోన్పట్నంలో మొదటి స్థానంలో నిలిచారన్నారు. ఈ సందర్భంగా వారిని వారి తల్లిదండ్రులను సత్కరించామన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరెన్నో విజయాలు మా పాఠశాల తరపున విద్యార్థులు అత్యధిక మార్కులు సాధిస్తారని తెలిపారు.
అట్లే ఉంది సార్, ఒక సెకండ్ సార్. ఇది చూడండి. ఓకేనా?
పైనకి రాని.
చూడండి సార్, కొంచెం వెనక.
పిల్లల్ని అటెండ్ చేస్తాం. అట్లాంటి పిల్లలు ఈరోజు ఇక్కడ ముందర.
ఓకే, ఇది చూడండి చూడండి సార్. ఇక్కడ సార్, మేడం యువతలు నిలబెట్టండి. ఒక్క సెకండ్ సార్. సార్ ఇది చూడండి సార్, ఇక్కడ
కదా మీరు మీరు పెద్ద క్లాస్.
సార్ ఇది చూసి.
Gopal, correspondent, Sri Sudha school. ఈరోజు విడుదల చేసినటువంటి ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో అత్యధికంగా మార్కులు సాధించినటువంటి మా విద్యార్థుల్ని ఈరోజు అభినందించడం జరిగింది. లాస్ట్ ఇయర్ మా స్కూల్ ఫస్ట్ ఫైవ్ నైంటీ ఉండింది. ఈ సంవత్సరం ఫైవ్ నైంటీ త్రీ సాధించారు మా విద్యార్థులు. గతంలో కూడా ప్రతి బ్యాచ్లో కూడా టౌన్ టాప్ సాధించడం శ్రీసుధ ప్రత్యేకత. ఈరోజు ఫైవ్ నైంటీ త్రీ టాప్ మార్కులు సాధించడమే కాకుండా more than five hundred sixty percent students more than five hundred marks తెచ్చుకోవడం అనేది ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. ఇక్కడ విద్యార్థులను ఇంత క్రమశిక్షణగా పంపించినటువంటి తల్లిదండ్రులకి, అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రతి ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలకు అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం యాజమాన్యం తరపున. అలాగే ఇక్కడ స్కూల్ ఫస్ట్ వచ్చిన అమ్మాయికి కాలేజీలో కూడా ఫ్రీ సీటు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి ఇక్కడ కాలేజీలో జాయిన్ అయితే ఆల్రెడీ జాయిన్ అయింది.
ఫ్రీ సీట్ ఇవ్వడం జరిగింది టౌన్ టాప్ తెచ్చుకున్నందుకు. ఈ విజయానికి కారకులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. Thank you, thank you very much.
నేను ఇక్కడ డైరెక్టర్, ఆనరబుల్ డైరెక్టర్గా ఉన్నాను. ఇక్కడ మా స్కూల్ మొదటి నుంచి పెట్టినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు ఉపాధ్యాయులు కానీ, ఇక్కడ పనిచేసేటువంటి staff, teaching staff, non teaching staff కానీ, తర్వాత ముఖ్యంగా పేరెంట్స్ మేము చెప్పిన టయానికి పంపించి వాళ్ళు తీసుకొని పోవడంలో కానీ పంపించడంలో కానీ ప్రత్యేక శ్రద్ధ పెట్టడం అనేది ఒకటి. ఉపాధ్యాయులు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ నుంచే, నైన్త్ క్లాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి టెన్త్ క్లాస్కు ప్రత్యేక శిక్షణ ఇస్తూ ఇంతవరకు మేము పెట్టినటువంటి రెండు వేల రెండు సంవత్సరం నుంచి ఒక్క సంవత్సరం మినహాయించి మిగతా అన్ని సంవత్సరాల్లో కూడా డోన్ టాప్ రావడం జరిగింది. అది మా ఒక్కరి అంటే యాజమాన్యం ఒక్కటి ప్రత్యేకత కాకుండా ముఖ్యంగా ఇక్కడ కష్టపడి పనిచేసే ఉపాధ్యాయులు, దానికి కోఆపరేట్ చేస్తున్నటువంటి పేరెంట్స్, ఆ విద్యార్థులు కూడా, విద్యార్థులు టాలెంట్ అనేది ఉంటుంది అందరికి, కానీ దాన్ని బయటకు తీయడంలో పేరెంట్స్, ఉపాధ్యాయుల యొక్క పాత్ర ఎక్కువ ఉందన్నమాట. అంటే ఆ నైపుణ్య శక్తిని బయట తీసేటువంటి స్కూల్గా మాది ఇంతవరకు నిలబడగలిగినాం. అందుకే ఈరోజు ఇక్కడ విద్యార్థులకు అన్ని కొత్త వసతులతో స్కూల్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము మనం నేషనల్ లెవెల్లో కరికులం తీసుకొని వచ్చి, అంటే సిబిఎస్ఈ కూడా తీసుకొని వచ్చి, ఇది మూడో రెండో బ్యాచ్ టెన్త్ క్లాస్ కూడా రేపు రిజల్ట్ వస్తే సిబిఎస్ఈలో కూడా తీసుకొని వచ్చి మనం సెంట్రల్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో ఇంకా మనం ఏదన్నా మంచి స్కూల్స్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి ఈ పేరెంట్స్ తర్వాత ఈ విద్యార్థులు ఈ విధమైనటువంటి రిజల్ట్ సాధించడంతో సాధ్యమవుతుంది అన్నమాట. ఇప్పుడు ఇంటర్మీడియట్ కాలేజీలో కూడా మన రిజల్ట్ వచ్చినటువంటి కాలేజీలో కూడా శ్రీసుధానే ముఖ్యంగా స్టేట్లో సెకండ్ ర్యాంకులు నిలవడం అనేది అది చాలా గొప్ప విషయం మాకు యాక్చువల్గా. అంతేకాకుండా జేఈ మెయిన్స్లో కూడా టాప్ ర్యాంకులు రావడం, దాదాపు ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది మంది పిల్లలకు నైంటీ నైన్ అబవ్ పర్సంటేజ్ రావడం అది చాలా గొప్ప విషయంగా మేము ఈరోజు భావించుకుంటున్నాం. అందుకే చిన్న చిన్న మారుమూల ప్రాంతంలో ఇంత టాప్ రిజల్ట్, మంచి లెక్చర్స్ని పెట్టుకొని, గెస్ట్ లెక్చర్స్ను, గెస్ట్ ఫ్యాకల్టీని తెచ్చుకొని టెన్త్ క్లాస్లో అయితేనేమి, తర్వాత నెక్స్ట్ ఇంటర్మీడియట్లో అయితేనేమి ఈరోజు మంచి నాణ్యతమైన విద్యను అందించేటువంటి ఒక ఏకైక విద్యా సంస్థ ఏదైనా ఉందంటే అది శ్రీసుధ అని చెప్పుకోవడంలో గొప్ప అతిశయోక్తి కాదనమాట. అలాంటి స్థాన్ని ఈరోజు అందరూ డోన్ పట్టణ ప్రజల సహకారంతోనే దీన్ని నెరవేరుస్తున్నాం, ఆ సహకారంతోనే ముందు పోతున్నాం. వచ్చే కాలంలో కూడా డోన్ పట్టణ పిల్లలు ఎక్కడ బయటికి పోకుండా చదువుకోవడానికి కావాల్సిన విద్యను, నాణ్యతమైన విద్యను అందించేటువంటి బాధ్యతగా తీసుకొని ముందు పోతామని చెప్పి ఆశిస్తూ మీకు అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకున్నాను. Thank you.